ఇంగ్లాండ్ తో జరుగుతున్న మూడో టెస్ట్ లో తన అద్భుతమైన బౌలింగ్ తో ఐదు వికెట్లు పడగొట్టి ఇంగ్లాండ్ బ్యాటింగ్ లైనప్ ను దెబ్బతీసిన భారత పేస్ గుర్రం జస్ప్రీత్ బుమ్రా మైదానం బయట కూడా తన చమత్కారంతో వార్తల్లో నిలిచారు. మ్యాచ్ అనంతరం జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో అతను చేసిన ఒక సరదా వ్యాఖ్య ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. లార్డ్స్ వేదికగా జరిగిన మూడో టెస్ట్ రెండో రోజు ఆట ముగిసిన తర్వాత జస్ప్రీత్ బుమ్రా మీడియా సమావేశంలో పాల్గొన్నారు. విలేకరులు అడుగుతున్న ప్రశ్నలకు సీరియస్ గా సమాధానాలు ఇస్తున్న సమయంలో అక్కడే ఉన్న ఒక విలేకరు ఫోన్ రింగ్ అవ్వడం మొదలైంది. దీంతో ఒక్కసారిగా అందరి దృష్టి అటువైపు మళ్ళింది. ఆ సమయంలో బుమ్రా ఏ మాత్రం తడుముకోకుండా ఎవరి భార్యో కాల్ చేస్తోంది, నేను మాత్రం ఫోన్ తీయను అని నవ్వుతూ చమత్కరించారు. అతని ఆకస్మిక స్పందనకు, చమత్కారానికి ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఉన్న వారంతా కూడా ఒక్కసారిగా నవ్వేశారు. ఈ సరదా సన్నివేశానికి సంబంధించిన వీడియో క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నెటిజన్లు బుమ్రా సమయస్ఫూర్తిని, హాస్య చతురతను ప్రశంసిస్తూ కామెంట్లు పెడుతూ ఉన్నారు. కేవలం మాటలతోనే కాకుండా బుమ్రా తన బౌలింగ్ తోనూ అదరగొట్టాడు. ఈ మ్యాచ్ మొదటి ఇన్నింగ్స్ లో డెబ్బై నాలుగు పరుగులిచ్చి ఐదు కీలక వికెట్లు పడగొట్టాడు. దీంతో లార్డ్స్ గౌరవ సూచిక బోర్డుపై తన పేరును లిఖించుకున్నాడు. ఈ ఘనత సాధించిన పద్నాలుగవ భారత బౌలర్ గా నిలిచాడు. అతని అద్భుత ప్రదర్శన వల్లే ఇంగ్లాండ్ ను మూడు వందల ఎనభై ఏడు పరుగులకు కట్టడి చేయగలిగారు. ఒకవైపు తన పదునైన బంతులతో ప్రత్యర్థులను బెంబేలెత్తిస్తూనే మరోవైపు ఇలాంటి సరదా సంఘటనలతో అభిమానులను అలరించడం బుమ్రాకే చెల్లింది. ఈ సంఘటనతో సీరియస్ బౌలర్ వెనుక ఒక సరదా మనిషి కూడా ఉన్నాడని మరోసారి నిరూపితమైంది.